Hi guys, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మన వీడియోలో అయితే మనం ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వారి కోసం అయితే మేము మళ్ళీ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో ప్రాసెస్ అయితే చాలా బాగుంటుంది, ఫుల్ వరకు అయితే చూడండి. ముందుగా అయితే మేము ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని దాని మీద ఉల్లిపాయలు అయితే 4 ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకుంటున్నాం. ఈ విధంగా సైజ్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ సైజులో అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాం. ఇప్పుడు మనం ఇందులోకి అయితే టమాటా 4 ముక్కల కింద అదే స్లైస్ చేసుకొని 4 పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాం. వేసుకొని దీన్ని కచ్చా పచ్చగా అయితే మిక్సీ ఆడుకుందాం మూత పెట్టుకొని. ఇప్పుడైతే మిక్సీ ఆడుకున్నాం కదా, అది ఎలా వచ్చింది అయితే మీకు చూపిస్తున్నాను. మిక్సీ ఆడుకున్న తర్వాత అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, కచ్చా పచ్చగా అయితే వేసుకున్నాం మేము. మా దగ్గర చిన్న మూకుడైతే లేదు, అందుకే మేమైతే ఇలాంటి ఒక గట్టి తీసుకొని అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా అలాంటిది లేకపోతే కనుక ఇలాంటి ఒక గట్టి అయితే తీసుకొని చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడైతే మనం గ్యాస్ ఆన్ చేద్దాం. ఇప్పుడైతే గరిటెని అయితే అలా పెట్టుకుందాం. గరిటె అయితే కొంచెం మందంగా ఉంది ఫ్రెండ్స్, అందుకే కొంచెం టైం పడుతుంది వేడెక్కడానికి, అయితే వెయిట్ చేద్దాం. ఇప్పుడైతే మనం ఆయిల్ వేస్తున్నాం. దాన్ని బ్రష్తో అయితే స్ప్రెడ్ అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం గుడ్డు అయితే కొట్టుకొని దాంట్లో వేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం కారం. ఇప్పుడైతే మనం ఫోర్క్ అయితే తీసుకుందాం ఇలాగా. ఈ విధంగా ఈ దాకైతే మనం గరిటలో ఉంచుకొని పక్కకి తీసుకుందాం. చూడడానికి బజ్జీలా ఉంది కదా, ఆ విధంగా మేమైతే ఇంకో 6 గుడ్లు అయితే చేసుకున్నాం. ఆ విధంగానే చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా చూడడానికి, బజ్జీలా కనబడుతున్నాయి మనకైతే. కూరలోకి వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఆమ్లెట్ మామూలుగా అట్లా కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వచ్చినంత ఫ్లేవర్ అయితే రాదు మీకు. మేము ఆల్రెడీ అలా ట్రై చేసాం, అంత బాగాలే. ఇలా అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇలాగ ఏదన్నా గరిటలో చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని మంచి దాకైతే పెట్టుకున్నాం. పెనం అయితే వేడెక్కింది. మనం ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కింది. మనం ముందుగా చేసుకున్న కచ్చ పచ్చాగా చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టమాటా అయితే ఇందులోకి వేసుకున్నాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు పచ్చగా చేసుకున్నది మగ్గిన తర్వాత అయితే మనం ఉల్లిపాయలు టమాటా అన్నీ బాగా మగ్గాయి కాబట్టి మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అయితే పోయేదాకైతే మనం వెయిట్ చేయాలి. ఇప్పుడైతే బాగా కలుపుకుందాం. అల్లం పచ్చివాసన అయితే పోయింది. మనం ఇప్పుడైతే ఉప్పు కారం వేసుకుందాం. కారం ఉప్పు వేసుకుందాం, కల్లుప్పు వేసుకుంటున్నాం, పసుపు కూడా వేసుకొని మొత్తం కలుపుకుందాం.
ఇప్పుడైతే మనం వాటర్ వేసుకుందాం, తగినంత వాటర్. ఎంత బాగా కలుపుకుందాం. ఇది కొంచెంసేపటికి అయితే పొంగు వస్తుంది ఫ్రెండ్స్. ఆ పొంగు వచ్చినప్పుడు మనం ఆ గుడ్లను అయితే ఇందులోకి వేసుకుందాం. ఈ విధంగా అయితే మరగాలి. ఇప్పుడు మనం ఇందులోకి అయితే గుడ్లను అయితే వేసుకుందాం. అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం. ఇప్పుడైతే బాగా కలుపుకుంటున్నాం. ఉప్పు కారం ఫ్లేవర్స్ అన్నీ మనం గుడ్లోకి వెళ్ళేదాకా అయితే మనం వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. కొంచెం దగ్గరికి అయితే అవ్వాలి కూర. చూడండి ఫ్రెండ్స్, దాదాపు అయితే అయిపోయింది. మాకైతే కొంచెం పులుసులా ఉంటే ఇష్టం, అందుకే మేము అయితే కొంచెం వాటర్ అయితే ఉంచుకున్నాం. మీకు కొంచెం దగ్గరగా ఇష్టమైతే ఇంకొంచెం సేపు ఉంచుకుంటే వాటర్ అయితే పోతాయి. ఇప్పుడు మేము ఇందులోకి అయితే కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాం. ఫ్రెష్గా ఇంట్లోనే కాసిన కరివేపాకు ఫ్రెండ్స్, ఇందులోకి అయితే వేసుకుంటున్నాం మంచి ఫ్లేవర్ కోసం. మొన్న రీసెంట్గానే చికెన్ చిక్కుడుకాయ చేసాం, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా ఆ వీడియో కూడా చూడండి. వీడియో అయిపోయిన తర్వాత ఇప్పుడైతే కలుపుతాం ఒకసారి మనం జాగ్రత్తగా, అంటే మళ్ళీ గుడ్లు పగిలిపోకుండా మరీ ఉడికిపోకుండా స్లోగా కలుపుకుందాం. కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాం. ఇప్పుడైతే ఒక గుడ్డు అయితే నేను తిని చెప్తాను ఫ్రెండ్స్, ఎలా ఉందో, ఫ్లేవర్స్ అన్నీ ఎలా వచ్చాయో మీకు నిజంగా చూడండి. టెక్స్చర్ అయితే బాగుంది, నిజంగా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అన్నీ మాకు సరిపోయినాయి, ఉప్పు కారం అన్నీ కూడా. మసాలా అయితే మేము ఏమి వేసుకోలేదు కొంచెం, ఎందుకంటే రోజువారీ వంటల్లో అయితే మసాలా వేసుకోకూడదు ఫ్రెండ్స్, అందుకే మేము మసాలా అయితే వేసుకోలేదు. కూర అయితే చాలా బాగుంది, నార్మల్గా ఉంది. మీరు ఇంటికాడైతే చేసుకొని చేసి ట్రై చేసి మాకు కామెంట్ చేస్తారని మేము ఆశిస్తున్నాం. వీడియోకి అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.